మా చిన్నప్పుడు మా అమ్మ ద్వారా విన్న కథ ఏంటంటే, మా ఊరిలో వాయవ్యం వైపున ఒక కుంట ఉంది, భైరవుని కుంట ఉంది. ఆ కుంటకు ఇంకా పై భాగంలో ఏమి కుంట లేదా నేమి కుంట అని. ఈ నేమి కుంట అనేటువంటిది జైనుల తీర్థంకర్లో ఒకటైనటువంటి నేమినాథుని పేరు మీద ఏర్పడ్డ కుంట అని చెప్పడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రాంతంలో జైన తీర్థంకర్లను జినదేవర అనడానికి మారుగా గిన్నెదేవర్లు అనేవారు. గిన్నెదేవర్లు అంటే జినదేవర్లే. ఇక్కడ గిన్నెదేవర గుడి ఒకటి ఉండేదట. ఆ గుడిలో స్వర్ణ రత్న ఖచ్చితమై ఉండేదట. అది ఒక పెద్ద చక్రం చేత కాపాడబడుతూ ఉండేదని. ఒక మాంత్రికుడు ఎవడో తన మంత్రశక్తులతో ఆ రక్షాబంధనాలు విడగొట్టి దాన్ని ఎత్తుకెళ్ళేటువంటి ప్రయత్నం చేసినప్పుడు దాన్ని గమనించినటువంటి స్థానికులు ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించి ఆ వాగును దాటించి, ఆ పేరు తగ్గట్టే ఆలేరులో నేమికుంట కూడా ఉంది. కాబట్టి ఈ ప్రజలు చెప్పుకునే కథల్లో ఒక చారిత్రక స్పర్శ ఏదో చరిత్రకు సంబంధించింది ఉందనేది అర్థమవుతుంది. ఇది ఆలేరులో మొదట జైన ఆనవాళ్ళు, జైన దేవాలయం ఆనవాళ్ళు. అక్కడ కూడా ఆ నేమికుంట ప్రాంతంలో రోళ్ళ చిలక, ఆ రోళ్ళ చిలకలో అన్ని రోళ్ళు కనబడతాయి. అంటే అక్కడ ఒక పాటి గడ్డ ఉండేది, అక్కడ ఒక ఊరు ఉండేది, ప్రజల నివాసాలు ఉండేవారని అర్థమవుతుంది. ఆ రోళ్ళ చిలకలోనే ఈ నేమినాథుని దేవాలయం ఉండేదని, అది అక్కడి నుంచి తరలించబడ్డది కొలనుపాకకు అనేది ఈ చెప్పుకునేటువంటి ప్రజల కథ వల్ల అర్థమయ్యేటువంటిది.